కూటమి నాయకుల్లో సఖ్యత రోజురోజుకి సన్నగిల్లుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు జనసేన, బీజేపీ అగ్రనేతలకు ప్రాధాన్యతను తగ్గిస్తున్నారంటూ ఆయా పార్టీలకు చెందిన స్థానిక నాయకులు మండిపడుతున్నారు. తమనెలాగూ పట్టించుకోరని, కనీసం తమ పార్టీ అధిష్టానానికైనా విలువ ఇవ్వరా అని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడా కనిపిస్తున్నప్పటికీ తాజాగా విశాఖ జిల్లా ఆనందపురం మండలంలో చోటు చేసుకుంది. గిడిజాల హౌసింగ్ లేఅవుట్లో స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన బహిరంగ సభకు మంత్రి కొలుసు పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందుకోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో జనసేన, బీజేపీకి చెందిన ముఖ్య నేతల ఫోటోలతో పాటు స్థానిక నాయకుల ఫోటోలు సైతం కనిపించకపోవడం కూటమి నాయకుల్లో గందరగోళం మొదలైంది. తమకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని స్పష్టమవుతోందని జనసేన, బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. ప్రతిసారి ఇదే తంతు జరుగుతుందని ప్రశ్నిస్తే సర్ది చెప్పే ప్రయత్నాలే జరుగుతున్నాయని, జరిగిన తప్పును సరిదిద్దే దిశగా టీడీపీ నేతల్లో మార్పు రావడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో నష్టం వాటిల్లే ప్రమాదం రావచ్చని విమర్శలకు తావు లేకుండా ఉంటే మంచిదంటున్నారు మరికొందరు.
నా పేరు పిల్ల చిన్నారావు అండి. ఆనందపురం బీజేపీ మండల ప్రెసిడెంట్, సీనియర్ నాయకుడిగా ఉన్నాను. ఈ రోజు మోదీ గారికి స్టేజ్ మీద చూస్తే ఫ్లెక్సీలో ఫోటో లేదండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా లేదండి. కూటమి నాయకులు ఏంటంటే పిలిచారు మీటింగ్కి, ఎక్కడ కూడా ఫోటో కాల్ అనేది ఎక్కడ కూడా రేట్ లేదు, ఫోటో లేదండి. ఎక్కడో ఒక దగ్గర వేశారు.
సార్ మమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు సార్. మా గౌరవించకపోతే పోయారు. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకపోతుంది. మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు, ప్రతి మీటింగ్ లో కూడా మా భీమిలి నియోజకవర్గంలో ఫోటో లేక నెట్టడం, ఏమనంటే చోట్ల తప్పు అయిపోయిందో అధికారులు అని చెప్పడం. మరి ఇక మరి ఎందుకు కూటమిలో ఉన్నామో లేదో మాకే తెలియట్లేదు.
అధికారుల మీద తోసేస్తారు.
ఏమంటే అధికారులు మీద తోసేస్తారు వీళ్ళందరూ కలిసి.
అధికారులు లోపల లోపల
దీన్ని మేమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.